నమస్తే సార్, Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. ముందుగా మీ పేరు, మీరు ఏ ఊరు నుంచి వచ్చారు, ఊరి పేరు, మీరు ఎన్ని సంవత్సరాలు ధ్యానంలోకి వచ్చారు, ధ్యానం ముందు జీవితం, ధ్యానం తర్వాత జీవితం చెప్పండి సార్.
నా పేరు తమ్మా శ్రీనివాసు. మా ఊరు ఏలేశ్వరం, తూర్పుగోదావరి జిల్లా. మేము ఈ ధ్యానంలోకి రెండు వేల పది నుంచి ఈ ధ్యానం చేస్తున్నాం. పత్రిజీ గారి ద్వారా మాకు ఈ విషయాలన్నీ బాగా తెలిసినాయి. ఈ ధ్యానం చేయ చాలా చేయాలనిపించి మొదలుపెట్టి మేము ధ్యానంలో కూర్చోవడం జరిగింది. ఈ ధ్యానం చేస్తున్నప్పుడు మాకు శరీరంలో నాడుల్లో విద్యుత్ ప్రవాహం ప్రవహించినట్లుగా అనిపిస్తుంటుంది. అది మాకు చాలా నచ్చింది. ఎందులోనూ ఎప్పుడూ కూడా ఈ ఈ విధమైనటువంటి కొన్ని రకాల ధ్యానాలు చేసాం మేము. ఈ విధంగా మాకు అనుభూతి చెందలేదు. ఇక్కడ పత్రి సార్ చెప్పే విషయాలు కూడా చాలా లోతుగా మాకు అర్థమయ్యి, చాలా సులువుగా లోతైన విషయాలు అర్థమయ్యి ఈ పత్రిజీ గారుని అప్పటి నుంచి మేము ఫాలో అవటం జరిగింది. ఎక్కడ ధ్యానం కార్యక్రమాలు ఎక్కడ జరిగినా మేము వెళ్ళటం, ధ్యాన మహాచక్రాలు, ధ్యాన మహాయజ్ఞం ఇవన్నీ మేము అప్పటి నుంచి ఫాలో అవుతున్నాము.
సార్, మీరు ఎన్ని గంటలు రోజు ధ్యానం చేస్తారు సార్?
మేమైతే ఉదయం గంట, సాయంత్రం గంట రెగ్యులర్గా చేస్తుంటామండి.
ఓకే.
మధ్యలో వీలైనప్పుడు ఎప్పుడైనా మధ్యలోనూ కూడా చేస్తుంటాం. అంటే మా సమయాన్ని మేము ఎక్కువగా ఇవ్వలేకపోతున్నాం. దానికి సమయం ఇస్తే ఇంకా కూడా చాలా బాగుంటుంది. ఎంచేతంటే ధ్యానంలో కూర్చుంటే చాలా ప్రశాంతత, మంచి ఆలోచనలు, మంచిగా ఉంటుంది అదంతా. ధ్యానం చేయడం వల్ల మనకి మంచి జరిగి జరుగుతుంది, మన ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. తర్వాత ఈ శాకాహార ర్యాలీలు ఇటువంటివన్నీ కూడా మేము ఫాలో అవుతున్నాం. శాకాహార ర్యాలీ చేస్తుంటే మాకు ఆ జంతువుల పట్ల ఎంతో మమకారం పెరిగింది. ఇది వరకు మేము ఈ ధ్యానం గురించి తెలియ తెలియ తెలుసుకున్న క్రితంకి తెలుసుకున్నప్పటికీ మాకు జంతువు ప్రపంచం మీద ఎంతో జాలి, దయ కలిగి వాటిని చూస్తుంటే ఎంతో మమతానురాగాలు వాటితో పంచుకుంటున్నాం. అవి మా వైపు ఎంతో ప్రేమగా చూస్తున్నట్లుగా అనిపిస్తుంటాయి. ఎన్ ఇన్ని రోజులు ఈ తప్పు తెలుసుకుని, ఈ తప్పు మాకు తెలియక ఎన్నో హింసలు చేసి ఉంటాం. వాటిని ఎప్పుడూ కూడా మేము క్షమాపణ చెప్తూ ఉంటుంటాం.
మీరు సామూహిక ధ్యానం, పౌర్ణమి ధ్యానం, అమావాస్య ధ్యానం చేస్తారా సార్?
సామూహిక ధ్యానాలు ఎక్కడ జరిగినా మాకు సమయం కుదిరితే తప్పనిసరిగా వెళ్ళి దాంట్లో పాల్గొంటామండి. సామూహిక ధ్యానంలోనూ చాలా విశిష్టత ఉన్నది. ఎంచేతంటే మనం సింగిల్గా కూర్చున్న దానికంటే కూడా సామూహికంలో కూర్చుని ధ్యానం చేస్తే మరింత శక్తివంతులుగా మనం అవుతాము. ధ్యానం చాలా బాగా కుదురుతుంది, చాలా ఆనందంగా ఉంటుంది. తర్వాత పౌ పౌర్ణమి ధ్యానాలకి కూడా అదే విధంగా ఉంటుంటుంది.
పౌర్ణమి ధ్యానం
పౌర్ణమి ధ్యానాలకు వెళ్తుంటామండి. తర్వాత ధ్యాన కార్యక్రమాలు ఎక్కడ జరిగినా చాలా వీలు కల్పించుకుని వెళ్ళడానికే మేము చూస్తూ ఉంటామండి.
పిరమిడ్లో ధ్యానం చేస్తుంటే ఎట్లా అనిపిస్తుంది సార్ మీకు?
మామూలుగా బయట చేసిన ధ్యానం మామూలుగా ఎక్కడైనా చేయొచ్చు ఈ ధ్యానం. ఎంచేతంటే ధ్యానం అన్నది ఎవరైనా ఎప్పుడైనా ఏ వయసు వారైనా చేయవచ్చు, చేయదగింది కూడాను. ఈ ఈ ధ్యానం పిరమిడ్లో చేస్తే అది మరింత శక్తివంతంగా ఉంటుంది, మరింత సులువుగా మనం ధ్యానం చేయగలుగుతాం, తొందరగా ధ్యాన స్థితిలోకి వెళ్ళగలుగుతాం.
మీరు శాకాహార ర్యాలీల్లో పాల్గొన్నారా సార్?
అవునండి, పాల్గొన్నాం.
ఎట్లా అనిపిస్తుంది సార్ ర్యాలీ చేస్తుంటే?
ర్యాలీ చేస్తుంటే చాలా ఆనందంగా అనిపిస్తుందండి. అంత ఎండలో ఎంత దూరం మనం మనం నడుస్తూ వెళ్ళినా కూడా ఆ పాంప్లెట్లు పంచుతూ, ఈ శాకాహారం గురించి చెప్పుతూ, ఆ జంతువుల పట్ల జంతువులని అందరూ ప్రేమించాలి, జంతువులు కూడా, జంతు ప్రపంచం కూడా మన సమానమైనవి, మనకంటే అవి ఏమి తక్కువేమీ కాదు, మన సోదరులు సోదరాత్మలు అయ్యి మనలో ఉన్న శక్తే వాటిలో ఉన్నది, మనలో ఉన్న ఆత్మ వాటిలో ఉన్నది అని ఇతరులకి చెప్పటం చాలా ఆనందదాయకంగా ఉంటుంది.
మీరు అమ్మవారి గుడి దగ్గర బలులు ఇస్తున్నారు కదా సార్, అక్కడికి వెళ్ళి చెప్పారా సార్ ఇది తప్పని?
అవునండి.
దాని గురించి వివరించి చెప్పండి సార్.
గుడి గుడి దగ్గరకెళ్ళి చెప్పే అంత సాహసం నేను చేయలేదు ఎప్పుడూను. కాకపోతే నా సంబంధీకులు, మాకు తెలుసున్న వాళ్ళు, పరిచయస్తులకు మాత్రం ఇది తప్పు, పూర్తిగా తప్పు అని ఖండించి దాని గురించి ఎలాగైతే అది బలి ఇచ్చినప్పుడు దాన్ని ఎలాగా తీసుకుని లాక్కుని వస్తారో దానికి ఎంతో భయం భయం అనేది ఉంటుంది. ఆ భయంతే వెనక్కి లాక్కుంటూ ఉంటుంది. కాకపోతే మన మూర్ఖత్వంతో మనం ఏం చేస్తామంటే పది ఒకళ్ళు లాగలేకపోతే పది మంది కలిసి దాన్ని లాక్కుని వస్తాం. లాక్కుని వస్తే ఏ నన్ను చంపకండని అది రోధిస్తుంటుంది, నన్ను చంపొద్దని రోజు రోధిస్తుంటుంది. కానీ దాని మూగ భాష మనకు అర్థం కాదు. అర్థం కాక మనం ఆ మూర్ఖత్వంతో దాన్ని బలిచ్చి దాన్ని వర్ణించుకుంటూ తింటాము వండుకుని అని చెప్తాను.
ఓకే. మీరు పుస్తకాలు ఏమైనా చదివారా సార్?
చదివాను సార్.
ఏ పుస్తకాల పేర్లు ఏమైనా చెప్పగలుగుతారా?
ఒక ఒక యోగి ఆత్మకథ చదివానండి.
ఓకే.
తర్వాత పార్టీ మాస్టర్స్ ఒకటి చదివానండి. నక్షత్రమిత్రులు ఒకటి చదివాను. ఇలాగ కొన్ని చదువుతూ ఉంటామండి. ఫస్ట్లో బాగా చదివాము, ఈ మధ్య కొంచెం తగ్గింది అంతే.
ఓకే. పత్రి సార్ని కలిసారా
పత్రి సారు మేము రెండు వేల పదకొండులో రూఫ్ టాప్ పిరమిడ్ చిన్నది కట్టుకున్నాం మా ఇంటి మీద. మేము కట్టినప్పుడే ఇంకొక ముగ్గురు కట్టారండి.
సార్?
మొత్తం ముగ్గురు పిరమిడ్లు ఒకసారే పత్రిజీ గారు వచ్చి ఓపెన్ చేశారు. ఆ సందర్భంగా మా ఇంట్లోకి పత్రి సార్ రావడం జరిగిందండి. పత్రి సార్ రాక మాకు చాలా ఆనందం. మాది మేము మాకు ఒక అమ్మాయి అండి. మేము మా కుటుంబం ముగ్గురు ముగ్గురు కూడా శాకాహారులుగానే ఉన్నామండి ఇప్పుడు.
ఓకే. మీ ఫ్యామిలీ అందరూ శాకాహారులేనా సార్?
శాకాహారులు, ధ్యాన కుటుంబం, శాకాహారం.
ధ్యాన కుటుంబమేనా? మీ బంధుమిత్రులందరికీ శాకాహారిని ధ్యానాన్ని చెప్పారా సార్?
శాకాహారం గురించి మా ధ్యానం గురించి చెప్తూనే ఉంటామండి ఎప్పుడూను. కొంతమంది కొందరు మా బంధువులు శాకాహారులుగా అయ్యారండి.
ఓకే. ఓకే
ధ్యానం ధ్యానం అంటే చేయలేకపోతున్నారు కానీ శాకాహారం మాత్రం ఫాలో అవుతున్నారు కొంతమంది.
ఓకే సార్. ఇక్కడ బుద్ధ పౌర్ణమికి వేడుకలకు వచ్చాం కదా సార్.
అవునండి.
ఇక్కడ ఇక్కడ ఈ ఫారెస్ట్లో ప్రకృతి ఒడిలో ధ్యానము, వాటర్ ఫాల్స్ గురించి, ఇక్కడ పిరమిడ్ గురించి, ఇక్కడ ధ్యానం గురించి మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి సార్.
ఈ దారపల్లిలో ఇది రెండో సంవత్సరం అండి బుద్ధ పౌర్ణమి వేడుకలు పెట్టి. ప్రకృతిలోను అంటే అరణ్యాల్లో మన ధ్యానం అంటే చాలా అద్భుతం అండి. ఎంచేతంటే పూర్వం నుంచి కూడా మన ఋషులు మునులు వీళ్ళందరూ కూడా అరణ్యాల్లోనే చేసి వాళ్ళు తరించారండి. ఎంచేతంటే అక్కడ పత్రిసార్ చెప్పేవారు ఎప్పుడు కూడా ప్రకృతిలో ధ్యానం చాలా గొప్పది, చాలా శక్తివంతమైనదని చెప్తూ ఉండేవారు. అది మేము ఇక్కడికి వచ్చి ఆ అనుభూతులు పొంది పత్రిసార్ చెప్పింది అక్షరాల నిజమని మేము తెలుసుకున్నాము.
సార్ మీరు ధ్యానం చేస్తూ ఉంటే మూడో నేత్రం అనుభవాలు, దేవుళ్ళు, దేవతల్ని, గురువుల్ని చూడటం కానీ వాళ్ళతో మాట్లాడటం కానీ ఏమైనా ఉన్నాయా సార్ మీకు?
మాకు అలా ఈ దృశ్యాలు అన్నవి ఎప్పుడు ఏమీ రావండి. కాకపోతే ధ్యానం చేస్తున్నాని చెప్పి మాత్రం నాడుల్లోనూ విద్యుత్ ప్రవాహంలాగా అలాగా ప్రవహిస్తున్నట్టు మాకు ఒక వింతైన అనుభూతి కలుగుతుంది. అది చేస్తున్నాని చెప్పి మాత్రం మాకు ఏకాగ్రతగా ఈ ఇవంతా ఈ ప్రపంచాన్ని మర్చిపోతుంటాం. మొదలుపెట్టిన పది నిమిషాలు ఆలోచనలు ఉంటాయి కానీ ఆ తర్వాత ఇంకా ఈ ఆలోచనలతో పనేమీ ఉండదండి.
చక్కగా ఆ ధ్యాన స్థితిలో ఉండి ఆనందంగా ఆనందాన్ని, ధ్యానం యొక్క ఆనందాన్ని పొందుతున్నాం.
భవిష్యత్తులో మీరు ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం చేయాలనుకుంటున్నారు సార్?
తప్పనిసరిగా సార్.
ఓకే.
అవన్నీ కూడా చా ఆ రెండు చాలా ముఖ్యం. ధ్యానం, ధ్యాన ప్రచారం, శాకాహార ప్రచారం, ఈ రెండు కూడా ఎక్కడ జరిగినా మాకు సాధ్యమైనంత వరకు వెళ్ళడానికి చూస్తాము తప్పనిసరిగా.
అదే శాకాహార భూలోకం కోసం మీ వంతు కృషి చేస్తారు.
చేయాలండి తప్పనిసరిగా, అది మన బాధ్యత.
ఓకే, థ్యా thank you sir. Ahimsa meditation channel తరపున మీకు ధన్యవాదాలు. మీ చక్కటి జ్ఞానాన్ని, మీరు అనుభవాలు పంచుకున్నందుకు మీరు మరొకసారి ధన్యవాదాలు sir. Ahimsa meditation channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి sir. Thank you sir.
Ahimsa Ahimsa channel వారికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు వారందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.